హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన ఉంగుటూరి భద్రకాళి టెంపుల్ గురించి అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఏలూరు డిస్టిక్లో అయితే ఉందండి. అమ్మవారి చూడండి, శాంతి రూపిణి, ఎనిమిది చేతులతో అయితే మనకి దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత చక్కగా చూడ ముచ్చటగా ఉందండి అమ్మ, చాలా చక్కగా ఉంది. అమ్మ విగ్రహం వచ్చేసి తొమ్మిది అడుగులండి. అలాగే అమ్మ విగ్రహానికి ఇరవై రెండు లక్షలు అయితే అయ్యిందంటండి. ఈ గుడి అంతా కట్టడానికి రెండున్నర కోట్లు అయితే అయ్యిందంటండి. చాలా బాగా కట్టారండి, చాలా బాగుంది. ఇంకా జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్స్ అనేవి, చాలా బాగుంది. ఏపీలో ఫస్ట్ గుడి అంటే ఇదేనంటండి. ఇదివరకు వరంగల్లో అయితే ఉన్నదంట, ఇప్పుడు మన ఏపీకి రావడం అనేది మన సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. మీలో ఎంతమంది దర్శించుకున్నారు ఈ టెంపుల్కి వచ్చారో చెప్పండి. అలాగే ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది, అలాగే విశాలంగా ఉంది, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. చక్కగా పల్లెటూరు మధ్యలో పొలాల మధ్యలో అయితే ఉందండి. తప్పకుండా వెళ్ళండి, దర్శించుకోండి అమ్మవారిని. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.